Yes, who is speaking? Sundaram. Arey, you bloody fellow, where are you all these days? <laughs> By the by, what about the bridge contract? మనకే వచ్చిందా? Very good, very good, thank you, bye.
నాయన మోహన్,
సెలవు తీసుకుంటాను. మీకేం కంగారు లేదు, తప్పకుండా వస్తుంది. నమస్కారం. మంచి వెళ్ళి. ఏమిటమ్మా, ఏమిటి
ఇదిగో నీకెప్పుడు ఉండే వ్యవహారాలే గాని ఇవాళ కాస్త తీరిక చేసుకున్నాయన.
ఏమిటి ఏమిటి చెప్పు.
అదేరా చలమీగా వాళ్ళ సంబంధం.
సంబంధాలు కూడా వస్తుందని ఎన్నిసార్లు చెప్పాను నీకు.
నా నాయన కాదు, ఈ ఒక్కసారికి నా మాట విను. చాలా గొప్ప సంబంధం. వాళ్ళ అనవసరమైన విషయాలతో నిన్ను విసిగించర్రా. పైగా నేను మాట కూడా ఇచ్చాను నాయన.
సరే సరే, కానీ కానీ.
నమస్కారం అండి.
నమస్కారం.
నా పేరు శరభయ్య. మీరు మేడా చలమయ్య అని పెద్ద మోతుబరు, మీరు వినే ఉంటారు.
ఏమిటి విశేషం?
మరేం లేదు, వీరికి ఇద్దరు ఆడపిల్లలు, వీరి పెద్దమ్మాయిని చిత్తం.
ఓ, పెళ్లి సంబంధం. సరే, మా అమ్మగారు వచ్చి మాట్లాడతారు, ఉండండి. అమ్మా, అమ్మా,
మీకోసమే ఎదురు చూస్తున్నాం. అబ్బాయిని చూశారుగా?
అబ్బాయిని చూసేది ఏముందండి,
ఏ కట్నాలు కానుకలు అంటారా? మీరు కోరినంతా వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అబ్బాయి మాకు నచ్చాడు, పిల్ల కూడా మీకు తప్పకుండా నచ్చి తీరుతుంది.
నాదేముంది బాబు, ముందు అబ్బాయికి నచ్చాలి.
మీకు ఆ సందేహం అక్కర్లేదండి, తప్పకుండా నచ్చుతుంది. మీరు ఏం అనుకోనంటే నేను ఒక్క మాట అడుగుతాను.
అదే అనుకోవడానికి ఏముంది, అడగండి.
మేము విన్నది గాలి వార్తే అనుకోండి, అయినా ఉండబట్టలేక అడుగుతున్నాం.
అంతే అంతే.
అది పర్వాలేదు, అడగండి.
ఏం లేదు, మీకు అమ్మాయి ఉండేదని.
ఆపండి. అవును ఉండేది, ఏముంటే ఎందుకు మీకు ఆ వివరాలన్నీ?
మీరంత కోపం ఎంచుకోవాల్సిన అవసరం ఏమీ లేదే.
ఏదో మాట వచ్చింది కనుక అడిగాం. ఆమె ఎవరితోనో.
ఇంకొక మాట సారేవా మర్యాద దక్కదు.
తొందరపడుతున్నావు మోహన్ రావు.
I said get out.
నాయనా ఏమిటిది?
ఇదే, ఇది మన కుటుంబానికి చుట్టుకున్న పాపం అమ్మా. ఈ కలంకాన్ని ఐశ్వర్యంతో కప్పిపుచ్చుకోవాలని 18 ఏళ్ల నుంచి ప్రయత్నం చేశాను, లక్షలు గడించాను. కానీ ఆ మచ్చ మాత్రం మాసిపోలేదు. ఇక్కడ మన పరువు మర్యాద మట్టిలో కలిపి తన స్వార్థము తన సంతోషమే చూసుకున్న ఆ శాంత ఎక్కడో విలాసాల్లో మునిగి తేలుతూ ఉంటుంది. అదే నా కంట పడాలి, ప్రాణం తీసేస్తాను.
రాధా, రాధా, ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం జరిగింది చెప్పమ్మా. అది కాదమ్మా, నువ్వు మా అమ్మమ్మని గర్వంగా చెప్పుకున్నట్టు నాన్నెవరో చెప్పుకోవడానికి నాకు ఈ జన్మలో అదృష్టం లేదా? అదేమిటమ్మా ఇప్పుడెందుకు అదంతా? ఈ మాట నేను ఎప్పుడు అడిగినా నువ్వు ఇలాగే తప్పించుకుంటున్నావు. అమ్మా, తల్లి లేని పిల్లంటే సంఘం జాలి పడుతుంది, అప్పుడే ఈ మనసుకు శాంతి. అమ్మా, అమ్మా, ఈ పిలుపే ఈ జన్మకు మిగిలిన భాగ్యం.
అయ్యా, తమకు వట్టి అనుమానం కానీ మీకు తెల్ల వెంట్రుకలు ఎక్కడొస్తాయండి? ఒకవేళ వచ్చినా అది బాలమెరుపు.
గోవిందనామాలు, నువ్వు నోరుమూయి.
అయ్యా బాబు రావయ్య బసవయ్య, నీ మాట అనుకుంటున్నా, నూరేళ్ళ ఆయుష్. ఇదిగో వడ్డీ తెచ్చాను చాలు, మరి అసలు కూడా తెచ్చావా?
వడ్డీ అసలు కూడా తీసుకొచ్చాను, 2200 చిల్లరాను. ఇదిగో డబ్బు తెచ్చాను.
ఏమిటి అసలు కూడా పట్టుకొచ్చావా? ఏమండ కమ్ముంచేశాడు, అసలు కూడా తెచ్చేసాడండి.
ఏమైంది?
అంతేలేండి, ఏదో అర్ధంతరంగా వస్తే తప్ప సన్నకారు రైతు చేతిలో 2000 రూపాయలు ఒకేసారి ఎలాగొస్తాయండి?
అలాంటిది ఏం లేదండి. ఆ మోహన్ బాబు గారు నాకు చూశారు, ధర్మప్రభు. ఒకరోజు పొలం వెళుతూ ఆయన నాకు కనిపిస్తే నా గోడు చెప్పుకున్నాను. వెంటనే ఈ రొక్కం ఏర్పాటు చేసి, బసవయ్య, పొలం రైతుకు తల్లి లాంటిది, తల్లి తన కడుపాకలికి పిల్లల్ని ఒక ఇంట్లో దిగబడిచి వేయచ్చు, కానీ పిల్లలు తల్లిని ఏ కారణం చేతనో ఎప్పుడు ఎక్కడా దిగబెడచకూడదు. కాబట్టి వెంటనే వెళ్ళి ఆ పొలం విడిపించుకోమని నాకు ఈ డబ్బిచ్చారు. అలాంటి వారు ఊరికి ఒక్కరున్నా చాలు బాబు.
విన్నారా విన్నారా? 5 ఏళ్లలో మోహన్ రావు ఎంతగా ఎదిగిపోయాడు. 100 ఎకరాల కొబ్బరి తోట, రైస్ మిల్, ఫ్యాక్టరీలు, షేర్లు, ఒకటి కాదు రెండు కాదు.
అన్నిటికీ పంతాలే, అవతల కొంపలు అంటుకుంటుంటాను. నామాలు లెక్క చూసి ఆ బస్సు దస్తా ఇచ్చి పంపించేయి.
అయ్యా రావయ్యా, నీ 2200 కరెక్టే. డబ్బు తీసే. ఇదిగో నీ కాగితం. ఓ చాక్లెట్ తీసుకో. ఏం చాక్లెట్ తీసుకుని వెళ్ళిపోవడానికి? ఇందులో 5 రూపాయలు.
ఊరా పరిష్కారం అయిపోయినాక 5 రూపాయలు అయితే.
సర్రే, చాక్లెట్ కూడా దండగా.
మోహన్ రావు.
రావు ప్రతివాడు రావే. రావు అంటే ఒక్క ధర్మారావే రావు, రాజు అంటే ఒక్క శ్రీరామచంద్రుడే రాజు, కవిరాజు అంటే ఒక్క కాళిదాసే. ప్రతి అవకతవక చవట కూడా రావే.
నామాలు
అయ్యా
40 ఏళ్ళగా ఈ ఊళ్ళో మనకు ఎదురు ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరండి.
ఈవేళ బసవయ్య అప్పు తీర్చాడు, రేపు ఇంకొకడు, ఎల్లుండి మరొకడు, ఆ తర్వాత మన వడ్డీ వ్యాపారం ఏమైపోవాలి?
హరే రామ హరే కృష్ణ అండి.
ఇక ఈ ఊళ్ళో మన మాట మీద రైతులు ఎవరైనా ఉంటారా?
ఒక్కడున్నాడండి.
వెళ్ళి ఆ మోహన్ రావు లాక్కోండి. దేనికైనా మంచిది కర్రలు తీసుకున్నానండి.
కర్రలు ఎందుకండి? ఈ కండవాలు నీ మెడకు చుట్టి లాక్కొస్తాను. అలాగనండి.
నువ్వు ఇక్కడే నక్కున్నావట నక్కగలరా? ఏటో సంబరం?
అదే సంబరం ఏం లేదు నాన్న, నక్కజాతే సిగ్గుపడాల్సిన ఉత్తమోత్తమైన మనుషులు మనమంతా ఉన్నాం కదా అని సంతోషపడుతున్నాను అంతే.
అసలు ఇంతకీ ఏం జరిగిందిరా?
నాకేం తెలియటం లేదమ్మా.
తెలియడం లేదు. తెలియకపోతే అలా తల ఉంచుకుని మాట్లాడతావేరా? తల ఉంచుకుని మాట్లాడేటప్పుడు నా దృష్టిలో తప్పు చేసిన వాడే. తప్పు చేయని వాడు ధైర్యంగా తలెత్తుకుని మాట్లాడాలి. ఏ మాట్లాడగా అమ్మా, అసలు మనం వీడి కాలు పెట్టింది దేనికి?
అది కాదన్నయ్య.
రోజు కాలేజీ సైకిల్ మీద పెడితే అలసిపోతాడని, అక్కడే హాస్టల్లో ఉండిపోతే రోజు మనం వాడి చూడటానికి వీలుండదనేక.
అవును, వెళ్ళడం లేదా?
ఎందుకు వెళ్ళాలా? వెళుతున్నాడు. ఎలా? 100 మైళ్ళ స్పీడ్తో రాకెట్లాగా పెడుతున్నాడు. ఏదైనా ప్రమాదం జరిగితే
అందుకే వాడు అసలే దుడుకువాడు, కారు వద్దురా అని చెప్తే నా మాట విన్నావా? తమ్ముడు దర్జాకి ఎక్కడ లోటు జరుగుతుందోనని కొనిపెట్టావు.
కొంటే ఇలా ప్రాణం మీదకు తెచ్చుకోమనే.
అన్నయ్య
30 మైళ్ళు దాటిపోకుండా ఉంటావా?
అలాగే అన్నయ్య.
నాతో చెప్పడం కదరా, అమ్మ మీద ఒట్టేసి చెప్పు.
అమ్మా నిజంగా ఇంకెప్పుడు కారు స్పీడ్గా డ్రైవ్ చేయనమ్మా.
మీ ఇద్దరూ నాకు ఒక మాట ఇవ్వాలిరా.
ఏమిటమ్మా?
ఏమిటమ్మా?
మీ ఇద్దరు కలకాలం ఇలాగే అన్యోన్యంగా ఉంటానని మాట ఇవ్వండి నాయన.
అలాగేనమ్మా.
అలాగేనమ్మా.
ఏమిట్రా ఏమిట్రా?
మోహన్ రావు అంటే ఎవరయ్యా ఇక్కడ?
అదిగోండి
మోహన్ రావా? మంచి మర్యాద లేదు.
మోహన్ రావు, మీ తమ్ముడిని అదుపులో పెట్టుకో.
తమ్ముడు.
నువ్వు నాతో రావాలి.
ఎక్కడికి?
దశజనపల్లి ధర్మారావు గారు నిన్ను రమ్మన్నారు.
ధర్మారావా?
ధర్మారావు ధర్మారావు అని మాట తుంచేయకపోతే చివరిని గారు అని పలికితే నీ నోట ముత్యాలు ఏమన్నా రాలిపోతాయా? రాలిపోతాయా అంట.
ఆ జ్ఞానమే నీకుంటే మోహన్ రావు అని మాట తుంచేయకపోతే చివరిన గారు అని పెట్టాడకూడదు.
సరేనండి మోహన్ రావు గారు, ఇంతకీ నువ్వు వస్తావా లేదా?
సార్పా, ఇంటి మీదకి వచ్చి ఇలా అల్లరి చేసే వెధవల్ని ఏం చేసినా తప్పులేదన్నయ్య.
తమ్ముడు నువ్వు ఊరుకో, నేను చెప్తాగా. ఏమండి మీ పేరు?
గోవిందనామాలు.
ఆహా, చూడండి గోవిందనామాలు గారు, మీ ధర్మారావు గారు ఎవరో నాకు తెలియదు. వారికి నాతో పని ఉంటే ఇక్కడికే రావచ్చు. లేక రావడానికి వీల్లేనంత సుస్థి లాంటిది ఏదైనా వారికి చేసుంటే ఆ పనేదో మీతో చెబితే నాకు వీలైతే తప్పక చేస్తాను.
అంతేగాని మా అన్నయ్య అక్కడికి రాడు. మళ్ళీ ఇంకోసారి వాళ్ళు రమ్మన్నారు వీళ్ళు రమ్మన్నారు అని ఇక్కడికి వచ్చావా జాగ్రత్త.
మాదేముందండి, ఆయన ఎలమనంటే వచ్చాం, పొమ్మంటే పోతాం. అబ్బాబాబాబాబా, ఎంత పొగరు ఎంత పొగరు. వాళ్ళని నన్ను ఏదైనా చేసేస్తారంటే అదొక దారి. మిమ్మల్ని పట్టుకుని నానా మాటలోనండి. దొంగ పొద్దులట, దొంగ వ్యాపారం అట, అమాయకులు చేసి ఊరు రైతులందరినీ గుప్పిట్లో పెట్టుకున్నారట. నోటుకొచ్చినట్టు ఒకటి కాదండి, వాడు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు.
తిట్టాడా?
తిట్టాడండి.
నిజంగా తిట్టాడా?
అయ్యో రామా, చెప్పలేను నేను నోటితో.
వాడు చాలా కరెక్ట్, చాలా కరెక్ట్ రా.
అదేమిటండి? అది కాదండి.
నీ వల్ల ఏది కాదురా. ఈ దర్శనపల్లి ధర్మారావు దమ్ము పట్టాడంటే సముద్రం లోపలికి వెళ్ళి ముత్యాలను ఏలనుగలడు, తిమింగళాలను తినేయనుగలడు.
దొంగ వ్యవహారాలారా, పెద్ద మనుషుల మీద కలబడతారా? కాల్చి పారేస్తాను, వెళ్ళండి. చూడనైనా, నేనెవరో నీకు తెలియదు కానీ నువ్వెవరో నాకు తెలుసు. నువ్వు సమర్థుడి. సమర్థులు సమర్థులతోనే స్నేహం చేయాలి. నీతో స్నేహం చేయాలనే ఉద్దేశంతో మా వాళ్ళని పంపించాను. కానీ వాళ్ళు చూసి రమ్మంటే కాల్చి వచ్చారు. వాళ్ళు మాట్లాడిన మాటలను బట్టి నువ్వు అపార్థం చేసుకున్నావు. నిజమే, ఆ పరిస్థితులు ఎవరైనా సరే అపార్థం చేసుకుంటారు. అప్పటి నుంచి మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నాను. సమయానికి జటాయువులాగా వచ్చి మీకు సహాయపడ్డాను. లేకపోతే
చాలా thanks Dharmarao గారు. ఇక తమ దయచేయండి.
రాము,
చురుకుపాలు కొంత సోదరునకని తమ్ముడు లక్ష్మణుడే. సరే మోహన్ బాబు, నీకు ఇప్పుడే అవసరం వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఇది వచ్చినా, ఏ అది వచ్చినా నేను ఒకడున్నాను. నా కబురు పెట్టి సహాయం చేస్తాను.
అక్కర్లేదు, మీరే అన్నారుగా రామలక్ష్మణులు అని. రాముడికి లక్ష్మణుడు తోడుండగా మాకు ఏ రాక్షసముఖ సహాయమూ అక్కర్లేదు.
కనీసం విభీషణుడు ఉండాలిగా. మోహన్, నేను వస్తాను.
రామలక్ష్మణారా, ముందు ఆంజనేయుడు అనుగ్రహించండి.
మీరు
అవతారాన్ని, ఆ తండ్రికి కొడుకుని. కానీ అలా చెప్పుకోవడానికి నామోషి ఫీల్ అవుతాను. ఆయన ఒక మారణాయుధం, బాంబు లాంటి వాడు. ప్రత్యేకించి మీరంటే వేరే కారణం ఉన్న అవసరం లేదు. ఆయనకు ఒక్కటే అభిప్రాయం, ఈ సృష్టిలో తను తప్పించి ఎవరు అన్నం తినకూడదు, ఎవరు బాగుపడకూడదు, బట్ట కట్టకూడదు. అందుకే రౌడీని పిలిపించి అరేంజ్మెంట్ చేశాడు. పాపం అది ఆయనకే ఎదురు తిరిగింది.
ఏమైనా కన్న తండ్రిని గురించి పరాయి వాళ్ళ దగ్గర అలా మాట్లాడవచ్చా? తప్పు కాదు.
తండ్రైనా తల్లైనా తప్పు తప్పే సార్. అందుకే చిన్న ప్రపోజల్. ఈ దేశపు కూడా చారి ఆ దేశంలోనూ, ఆ దేశపు కూడా చారి ఈ దేశంలోనూ ఉండి రహస్యాలు ఛేదించినట్టే ఇవాళ నుంచి మీ గుడారంలో చేరి మా నాన్నను పట్టుబడతాను. అందుకు మీ సంపూర్ణ సహకారం కావాలి.
భలేవాడివే. పద కార్యక్రమం.